హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో అద్దిరిపోయే రుచితో జీరా రైస్ చికెన్ కర్రీ. ఎప్పుడు బోరింగ్గా ఈ బిర్యానీలు ఇలా కాకుండా ఇలా ఒకసారి ఫ్లేవర్డ్ రైస్ ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. రైస్లో ఎటువంటి మసాలాలు ఉండవు కాబట్టి చిన్నపిల్లలు కూడా చాలా కమ్మగా తినేస్తారు. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి జీరా రైస్ చికెన్ కర్రీ చేసి తినేద్దాం. ఇప్పుడు ముందుగా జీరా రైస్కి 3 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుందాం. ఇప్పుడు ఈ రైస్ని శుభ్రంగా 2 సార్లు కడుక్కుందాం. ఇలా 2 సార్లు కడుక్కున్నాం కదా, ఇప్పుడు వాటర్ పోసి ఒక గంట పాటు నానబెట్టుకుందాం. మీరు ఏ రైస్ వాడతారు అన్నయ్య అని చెప్పేసి అడుగుతున్నారండి. నేనైతే దావత్ వాడతాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ నానేలోపు మనకు టైం వేస్ట్ కాకుండా చికెన్ కర్రీని కూడా ప్రిపేర్ చేసుకుందాం రండి. చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. నేను 1 కిలో బోన్లెస్ చికెన్ని ఇలాగా 20 గ్రాములు ఉండేలాగా కట్ చేయించాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్టు, పసుపు, కసూరి మేతి, కారం, ధనియాల పొడి, ఎండు కొబ్బరి, పెరుగు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చీలికలు, వేయించిన జీలకర్ర పొడి. ఇవండి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ చికెన్ వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్లు కారం. ఇప్పుడు ఈ మొత్తాన్ని కొద్దిగా ప్రెస్ చేస్తూ ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే ఒక 150 గ్రాముల పెరుగు, ఈ పెరుగును కూడా బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 50 గ్రాముల ఎండు కొబ్బరి ఇలా సన్నగా కట్ చేశాను. వీటిని రంగు మారేంత వరకు ఒక 2 నిమిషాలు వేపుకుందాం. ఎండు కొబ్బరి ముక్కల్ని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేడైందండి. ఒక 4 లవంగాలు, టీ స్పూన్ షాజీరా, కొద్దిగా జాపత్రి, ఒక 3 యాలకులు, 1 ఇంచి దాల్చిన చెక్క. మనం వేసిన దినుసులు మంచి అరోమా వస్తున్నాయండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్టును పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 నుంచి 12 నిమిషాలు ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. చికెన్ ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, టీ స్పూన్ ధనియాల పొడి, మనం ముందుగానే వేపి పొడి చేసి పెట్టుకున్న ఈ ఎండు కొబ్బరి పొడి, కొద్దిగా కసూరి మేతి, ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి మార్చుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే మనం కొబ్బరి పొడి ఇవన్నీ వేసాం కదా, అడుగు పడుతుంది కాబట్టి. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకుందాం. చూసారు కదండి, మన చికెన్ కర్రీని పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఒక్క చుక్క నీళ్ళు లేకుండా, టమాటా లాంటివి వాడకుండా ఇలా సెమీ గ్రేవీగా కనుక మనం జీరా రైస్ కాంబినేషన్లో చేసుకుంటే అబ్బా అదిరిపోద్దండి, అంత కమ్మగా ఉంటుంది. మరి ఇంకెందుకు, ఈ చికెన్ కర్రీని పక్కన పెట్టేసి ఇప్పుడు జీరా రైస్ని కూడా ప్రిపేర్ చేసుకుందాం రండి. ఇప్పుడు జీరా రైస్కి స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం.
నెయ్యి వేడైందండి. ఇప్పుడు 2 బెరింజాకు,
ఇప్పుడు 4 ఎండుమిర్చి,
ఒక 5 పచ్చిమిర్చి చీలికలు, ఇందులోనే 2 టీ స్పూన్లు జీలకర్ర.
ఇప్పుడు జీలకర్రని మంచి అరోమా వచ్చేంత వరకు వేపుకుందాం.
జీలకర్ర వేగి మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడు మనం గంట ముందు నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ను వేసుకుందాం. వాటర్ అంతా శుభ్రంగా వాడ్చి వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు.
ఇలా రైస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ వేపుకున్నామంటే మనకు రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. 2 నిమిషాలు ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు మనం ఎసురు పోసుకుందాం. మనం ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకుందామో అదే గ్లాస్తో వాటర్ పోసు. నేను ఇక్కడ 3 గ్లాసులు రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ పోస్తున్నా. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకుందాం. చూశారు కదండి, రైస్ అంతా దగ్గర పడింది, కొద్దిగా చెమ్ముంది. ఇప్పుడు 2 నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి రైస్ని మగ్గించుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూశారు కదా, జీరా రైస్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. జీరా రైసు చికెన్ కర్రీ వేడి వేడిగా లాగించేద్దాం రండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.